శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ ramm krish nihan astro numerologist. ఈరోజు వృషభ రాశి వారికి ఏప్రిల్ 2024 సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది? వృషభ రాశి వారు ఏప్రిల్ 9వ తారీఖు నుండి వారి యొక్క స్థితిగతులు మార్పు చెందబోతున్నాయి. ఎందుకంటే కొత్త సంవత్సరం వచ్చింది కదా, స్వస్యశ్రీ క్రోధినామ సంవత్సరంలోకి అడుగుపెట్టారు. ఇది చాలా అద్భుతమైనటువంటి వేళ విశేషం. ఎందుకంటే వృషభ రాశికి రాశ్యాధిపతి ఎవరంటే శుక్రుడు. శుక్రుడు 24వ నంబర్, 24 2024 అంటే 24, 2 + 4 6, 6 అంటేనే శుక్రుడు. శుక్రుడు రాక్షసుల గురువు. ఈ వృషభ రాశిలో పుట్టినటువంటి వారికి మనం చూసినట్లయితే భూతత్వపు రాశి, రాశ్యాధిపతి శుక్రుడు. దీనిలో కృతిక 2, 3, 4 పాదాలు, రోహిణి 4 పాదాలు, మృగశిర 1, 2 పాదాలు వృషభ రాశి. కృతికా నక్షత్రానికి రవి గ్రహపాలకుడుగా ఉంటాడు. దీంట్లో ఉన్నటువంటి నక్షత్రాలు 2, 3, 4 పాదాలు, అంటే ఈ, ఉ, ఏ అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. అదేవిధంగా రోహిణి నక్షత్రం అనేది కూడా చంద్రునికి సంబంధించినటువంటి నక్షత్రం. ఈ చంద్రునికి సంబంధించినటువంటి నక్షత్రంలో పుట్టినటువంటి వారు, అంటే వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఓ, వా, వి, ఉ అనే అక్షరాలతో పేరు పెట్టుకుంటారు. అదేవిధంగా మృగశిర నక్షత్రం 1, 2 పాదాలు, ఇది వృషభ రాశి. మృగశిర నక్షత్రానికి నక్షత్రాధిపతి కుజుడు. ఆ కుజుడు ఇక్కడ మనం చూసినట్టయితే ఈ యొక్క మృగశిర నక్షత్రంలో పుట్టినటువంటి వారు వే, ఓ అనే అక్షరాలతో పేర్లు పెట్టుకుంటారు. సో మీకు ఇది దాదాపుగా తెలిసే ఉంటుంది, ఎందుకంటే మీకు ఆస్ట్రాలజీ మరియు న్యూమరాలజీ కొంతవరకు వింటున్న సబ్జెక్టు పరంగా కాబట్టి అది మీకు తెలిసే ఉంటుంది. ఇకపోతే కొన్ని కొన్ని సందర్భాలలో కొన్ని కొన్ని రాసులకు నక్షత్రాధిపతులకు కొన్ని కొన్ని రోజులు వస్తుంటాయి. ఆ రోజులు అంటే ఇక్కడ మనం గమనించినట్టయితే ఇప్పుడు చూడండి, కృతికా నక్షత్రం ఉంది, సూర్యుడు గ్రహపాలకుడు రవి. ఆ రవి ఎప్పుడైనా కూడా మేషరాశిలోకి ప్రవేశించాడు అనుకోండి, ఈ వృషభ రాశి వారు చాలా అంటే ఓన్లీ కృతికా నక్షత్రంలో బలవంతులుగా మారిపోతారు. అంటే కొండను ఢీకొట్టినా కొండను బద్దలు కొట్టే విధంగా ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు రోహిణి నక్షత్రం ఉందనుకోండి, చంద్రుడు వృషభ రాశిలోకి ప్రవేశిస్తే బలవంతుడిగా మారిపోతాడు. రాసి పెట్టుకోండి, కొండను ఢీకొట్టినా కూడా 4 ఒక్కలైపోతుంది. మృగశిర నక్షత్రం ఉందనుకోండి, మృగశిర నక్షత్రానికి అధిపతి కుజుడు. కుజుడికి ఉచ్చరాశి అయినటువంటి మకర రాశిలోకి వెళ్ళిపోయాడు అనుకోండి, కుజుడు మకర రాశిలో ఉన్నాడు అనుకోండి, బలవంతుడిగా మారిపోతాడు. అంటే కొన్ని కొన్ని విషయాలు తెలుసుకోగలిగితే చాలా మంచి ఉంటుందండి. అయితే నేను ఏంటంటే ఈ జాతకాలు ఇవన్నీ పరిశీలన చేసినప్పుడు కొన్ని అర్థం అవుతాయి, కొన్ని అర్థం కావు మీకు. జాతక స్థితిగతులు ఎన్ని ఎన్ని చూసుకుంటారు. నక్షత్ర పాలకులు ఉంటారు, రాశాది పాలకులు ఉంటారు, లగ్నాధిపతులు ఉంటారు, కోణ కేంద్ర మూల స్థానాలు, కేంద్ర కోణాలు ఉంటాయి. అంటే ఇవన్నీ కొంచెం మీకు ఏది ఏం చేయాలో అర్థం కాదు. అందుకే ఈ జ్యోతిష్య ప్రకారము మనకు న్యూమరాలజీ ప్రకారము మన పేరులో బలాన్ని పెంచుకొని 360 డిగ్రీల కోణంలో మనం సరి చేసుకోవాలి.
అలా సరి చేసుకున్నటువంటి వారు దేనికి ఏ లోటు ఉండదండి, నడిచే దశలతో కూడా సంబంధం ఉండదు. అంటే అన్ని ఫ్రీక్వెన్సీలు అన్నీ నేను ఒక కాడికి తీసుకొస్తాను. అక్కడ శక్తివంతమైనటువంటి గ్రహాల గమనం అనేది కూడా పెంపొందిస్తారు, మంచి పాజిటివ్ ఎనర్జీని కలిగిస్తారు. ఇన్ని శాస్త్రాలు నేను చూసే శాస్త్రాలు అన్ని విధాలుగా చూస్తాను. Namology, graphology, signatureology, phrenology, Indian western numerology, Indian western astrology, ప్రశ్నాశాస్త్రం, హస్తరేఖలు, గవ్వలు, తాళపత్ర గ్రంథాలు చూడండి. అదేవిధంగా వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఎవరి డేట్ ఆఫ్ బర్త్ అయినా కూడా, వృషభ రాశిలో పుట్టినటువంటి వారు ఎవరైనా కూడా వారి డేట్ ఆఫ్ బర్త్లో 3 3 6లు కనుక ఉంటే, 3 6 నంబర్స్ కనుక ఉంటే, డేట్లో, మంత్లో, ఇయర్లో ఎక్కడైనా ఉండనివ్వండి, ఓవరాల్ డేట్ ఆఫ్ బర్త్లో 6 నెంబర్ అంటే యాదృచ్ఛికంగా నూటికో కోటికో కొంతమందికి మాత్రమే ఉంటుంది, అందరికీ ఉండాలని రూల్ ఏం లేదండి. అంటే ఒక కోటికి ఒక 100 మంది వెళ్తారేమో, ఒక కోటి మంది ఒక 100 200 మంది వెళ్తారు నేను అనుకుంటున్నాను. అంటే 6 అనేది అరుదుగా ఉంటాయి, శుక్రుడు బలం పెరుగుతుంది ఇక్కడ. అప్పుడు వృషభ రాశి వారికి మంచి పవర్స్ వస్తాయి, శక్తియుక్తులు కలిగి ఉంటారు. అలాంటి వారు ఏంటంటే మాకు చాలా మంది చేస్తారు, సార్ మేము వృషభ రాశిలో పుట్టాం, మీరు అన్నట్టుగా 6 3 6 మాకు డేట్ ఆఫ్ బర్త్లో ఉన్నాయి, కానీ మాకు ఏం డెవలప్మెంట్ లేదంటే ఫస్ట్ ఆ పేరుని చూసుకోవాలి. ఆ పేరుని చూస్తే 180 డిగ్రీస్ కింద ఉంది అనుకోండి, ఎదగలేరు. ఎలా ఎదుగుతారు? ఎంత కష్టపడినా కూడా ఒక రూపాయి సంపాదించలేని పరిస్థితి. మనిషి తలుచుకుంటే ఏదన్నా అవుతుందండి. నేను చెప్పేది అక్షరాల నిజం. మనిషి తలుచుకోవాలి. ఏవో ఇంట్లో కూర్చొని నాకు కోర్టు కావాలి, లక్షలు కావాలి, నేను న్యూమరాలజీ చేయించుకున్నా, ఆస్ట్రాలజీ చేయించుకున్నా అంటే ఎవరండి తిండి పెట్టేది? అమ్మ కూడా ఆకలి అయితే నువ్వు అడుగుతూ పెడుతుంది. అమ్మ ప్రపంచంలో అంటే అమ్మని తర్వాతనే మించిన వారు ఎవరు లేరండి. తల్లిదండ్రులు మించి మేలు కోరుకునేటువంటి వారు. అమ్మ కూడా నీ ఆకలి తెలియదు, ఏముంది ఆకలి అవుతుందంటే అమ్మ అన్నం తీసుకొచ్చి పెడతాను, నువ్వు తినే బాధ్యత నీదేనా కాదా? చేతులతో కలుపుకొని తినే బాధ్యత. అంటే అడగైందే అమ్మైనా అన్నం పెట్టదు. మనకు ఏదైనా లక్ష్య సిద్ధి లేకపోతే ఏం పనిచేయదు మన జీవితం. ఎంతో మంది నిరుత్సాహపడుతున్నారండి, సోమరిగా తిరుగుతున్నారు చాలామంది. చెప్పడం మాత్రం నేను కోట్లకు పడగలెత్తుతా, లక్షలు పడగలెత్తుతా అని మాటలు మాట్లాడుతున్నారు, కానీ ఒక్కరు చేతలలో జీవించట్లేదు. వీడికి ఇంతే నా జీవితం సర్ది పెట్టుకుంటే ఎందుకంటే ఈ మానవ జీవితం 10 మందికి ఉపయోగపడే విధంగా, 10 మందికి మంచి మేలు జరిగే విధంగా, మనం గొప్పగా ఎదిగే విధంగా మానవ జీవితాన్ని మనం పెంపొందించుకోవాల్సిందే. ఎస్, ఎందుకంటే ఏదైనా ఒకటి మనం చేయాల్సిందే, ఏదన్నా ఒక కార్యక్రమం చేయాల్సిందే, ఖాళీగా ఉండకూడదు. ఏదో ఒక పని చేసుకుంటేనే పోతూనే ఉండు, ఏదో ఒక దాంట్లో నీకు మూమెంట్ వస్తుంది. లేదు నాకు నేను కరెక్ట్గా నేను మంచి స్థాయిలో ఉండాలి కాబట్టి నా సలహా తీసుకోండి, నీకు ఏ వ్యాపారం అయితే బాగుపడతారో నేను చెప్తాను, నీకు ఏ ఉద్యోగం అయితే నీకు మంచి జరుగుతుందని చెప్తాను, నీ ఫ్యూచర్ ఏంటో నేను చెప్తాను, ముందే తెలుసుకోండి. లేదు ఇవన్నీ నేను పట్టించుకోను, నా కష్టం మీద పడుతున్నట్టు నువ్వు కష్టపడుతూనే వెళ్ళండి, అట్లా ఒక మంచి టైం వచ్చినప్పుడు నువ్వు ఎదుగుతావు.
మనకు ఒకటేనండి, నేను ఇక్కడ నిల్చున్నాను, 4 దిక్కులు ఉన్నాయి, ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్. నేను నిల్చున్నాను ఇక్కడ. ఒక వ్యక్తి నా దగ్గరకు వచ్చాడు, నన్ను చూసి ఆయన మనసులో ఏం చెప్పుకోలేదు, అంటే మనసులో మాట ఏంటంటే ఆయన నాతో మాట్లాడడానికి ఇబ్బంది పడ్డాడు. ఆయన లక్ష్యం ఏంటంటే వాళ్ళ ఇంటికి, వాళ్ళ చుట్టాల ఇంటికి పోవాలి ఉదాహరణకి. అతను నన్ను అడగకుండా వేరే కాడికి వెళ్ళిపోయాడు. ఆయన నమ్మకం, నేను ఈ దారి గుండా వెళ్తే నేను మంచి జరుగుతుంది నాకు అని చెప్పేసి, నా ఇల్లు వస్తుంది అని చెప్పేసి వెళ్ళిపోయాడు. రాలేదు, మళ్ళీ వెనక్కి వచ్చాడు. వచ్చి మళ్ళీ నన్ను అడిగాడు, అయ్యా నీకు కావాల్సిన ఊరు ఇదే కాబట్టి ఇక్కడ నుండి ఇట్లా స్ట్రేట్గా పో అని చెప్పిన. ఆడో వెళ్ళిపోయాడు. ఆయనకు ఊరు వచ్చింది, తను చేరుకోవాల్సినటువంటి లక్ష్యం అతనికి వచ్చింది. అంటే ఇక్కడ నేను ఎందుకు నిలుచుంటాను, మీకు గైడెన్స్ ఇవ్వడానికి, ఇక్కడికి వెళ్ళు ఇటు వెళ్ళు అని. టైం వేస్ట్ అయిపోయిందా? ఇటువైపు వెళ్ళాడు, టైం వేస్ట్ అయిపోయిందా? ఇంకొక అతను వచ్చాడు, డైరెక్ట్గా వచ్చి నన్ను అడిగాడు, అయ్యా నేను పలానా ఊరుకు వెళ్ళాలి, నాకు దారి చూపెట్టండి, 4 కూడళ్ళు ఉన్నాయి కదా ఎటు వెళ్ళాలని చెప్తే చక్కగా ఈ రూట్ పట్టుకుని వెళ్ళాలని చెప్పి అక్కడికి వెళ్ళిపోయాడు. అక్కడికే వెళ్ళాడు. అంటే ఇక్కడ టైం సేఫ్ అవుతుంది. ఇప్పుడు మనం ఎవరి సహాయం తీసుకోకుండా మన లక్ష్యానికి వెళ్ళవచ్చు. నేను కాదనను, ఏదో నేను బ్రహ్మదేవుణ్ణి ఏం కాదు, భగవంతుడిని అంతకన్నా మించి కాదు, నేను మామూలుగా నిమిత్త మాత్రమే, మానవుణ్ణే. కాకపోతే ఏంటంటే అన్నీ తెలుసు కాబట్టి నేను అక్కడ నిల్చున్నాను కాబట్టి నన్ను అడగండి, అడుగుతా నేను చెప్తాను. టైం వేస్ట్ అయిపోయింది. ఇక అతను పెట్టుకుని ఒక 100 కిలోమీటర్ల దూరం పోయిన తర్వాత అక్కడ ఇవ్వలేకపోయారు, మళ్ళీ తిరిగి వచ్చాడు. ఆ పోవడానికి రావడానికి అయితే ఖర్చు అయిపోయింది కదా, నష్టం జరిగింది కదా, టైం వేస్ట్ అయిపోయింది కదా, ఎందుకంటే వృధా అయిపోతుంది. అందుకే మన అనుభవం కొద్దీ మనం తెలిసినటువంటి వాళ్ళని మనం అడగడం ద్వారా మనకు మంచి మేలు జరుగుతుంది. అయ్యో వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారంటే రేపు పొద్దున నువ్వు దీనావస్థలో ఉంటావు కాబట్టి ఎవరు నీకు సహాయం చేయరు, నీకు ఎవరు సహాయం చేయరు, అసలు ఎవరు ఏమాత్రం సహాయం చేయరు. ఇంకా మీదికెళ్ళి దెప్పొడిచినట్టుగా మాటలు అంటూనే ఉంటారు. కాబట్టి సమాజం స్థితి ఎట్లా ఉందంటే డబ్బులు మన దగ్గర ఉంటే మన దగ్గరకు వచ్చి ఫ్రెండ్షిప్ చేస్తారు. నా వాళ్ళు బంధువులు చుట్టాలు అందరూ పుట్టుకొస్తారు, పుట్టగొడుగులాగా పుట్టుకొస్తారు. మనం మంచి పొజిషన్లో ఉన్నతంగా జీవించి డబ్బులు బాగా ఉంటాయి. మన దగ్గర డబ్బులు లేవనుకోండి, మనం కనీసం చూడడానికి కూడా ఎవరు రారండి. అసలు మాట్లాడడం చూడడం అదంతా పక్కన పెట్టు, మనం ఇట్లా నడుచుకుంటూ పోతుంటే వాడు సైడ్ అయిపోతాడు. అరే వాడు వస్తున్నారా, వాడు వస్తే వాడు ఏదో ఒక డబ్బులు అడుగుతాడని చెప్పేసి పక్కకు వాడు ఏదో ఒకటి వానితో ఎందుకు మనకు అని చెప్పేసి సైడ్ అయిపోతారు. ఈ లోకం మొత్తం కూడా డబ్బు చుట్టే తిరుగుతుంది, గుర్తుపెట్టుకోండి. డబ్బు సంపాదించిన వాడే నెంబర్ 1 పొజిషన్లోకి వస్తాడు. ఎస్, నిజమండి, మీరు నమ్మండి. ఎందుకంటే ఈ రోజులలో మనకు కావాల్సింది డబ్బే. డబ్బు ప్రధానంగా సంపాదించడం నేర్చుకోవాలి. ఎలా వస్తుందని మనం దాన్ని చూడాలి.
కాబట్టి వృషభ రాశి వారికి 2024 సంవత్సరం ఏప్రిల్ మాసంలో ఎంతో అద్భుతంగా రాణించబోతున్నారు. గురువు వ్యయంలో బుధుడితో కలిసి ఉన్నాడు, శని దశమ స్థానంలో కుజుడితో కలిసి ఉన్నాడు, రాహు 11వ రవి శుక్రుడితో కలిసి ఉన్నాడు, కేతు పంచమ స్థానంలో ఉన్నాడు. ఈ సంవత్సరం ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 3గా ఉందండి. ఎస్, వృషభ రాశి వారికి ఎంత అదృష్టం. వృషభ రాశి వారికి మెయిన్ ఏంటంటే లగ్జరీ లైఫ్కి అలవాటు పడతారు. వీళ్ళు చాలా లగ్జరీ, ఏదైనా వస్తువు కొన్నా ఏదైనా కొనుక్కున్నా కూడా బ్రాండెడ్గా ఉండాలి అనుకుంటారు కోరుకునేటువంటి వ్యక్తులు. మనస్సు చాలా బయటకు చూస్తే చాలా ఎఫెక్టివ్గా బాగా ఎక్కువగా ఇబ్బంది పెట్టినట్టుగా చూస్తారు, కానీ లోపల మాత్రం సున్నితమైనటువంటి స్వభావం కలిగినటువంటి వారు వృషభ రాశి వారు. అవునండి, సున్నితమైనటువంటి స్వభావం, బాగా మంచి స్వభావం ఎక్కువగా ఉంటుంది. ఎవరికైనా మేలు కోరేతనం ఉంటుంది. ఎవరైనా బాగుపడాలంటే ఏదైనా డబ్బు సహాయం చేయడంలో, ఎవరికైనా సహాయం కావాలంటే వాళ్ళు ఇవ్వడంలో వీళ్ళకి వీరే సాటి వృషభ రాశి వారు. ఎందుకంటే వాళ్ళు చాలా ప్రేమానురాగాలు ఆప్యాయతలు కలిగినటువంటి వారు వృషభ రాశి వారు. కాకపోతే వీళ్ళకి మెయిన్ సమస్య ఏంటంటే వారు పెట్టుకున్నటువంటి పేరు ద్వారానో వారికి ఉన్నటువంటి గ్రహస్థితుల ద్వారా కానివ్వండి, ఏదో ఒక సమస్యతో ఫైనాన్షియల్గా ఇబ్బంది పడుతూ ఉంటారు. డబ్బు ఎంత కష్టపడి పనిచేసినా కూడా ఒక పైసా మిగులుబాటు. అందుకే ఆ డబ్బును సంపాదించడానికి మనం ఏం చేయాలంటే లక్ష్మీ కుబేర హోమం జీవితకాలంలో ఒక్కసారైనా మీరు జరిపించుకోవాల్సిందే. లక్ష్మీ కుబేర హోమం. ఆ లక్ష్మీ కుబేర హోమం కూడా మే 10వ తారీఖున 2024 సంవత్సరంలో లక్ష్మీ కుబేర హోమం జరిపిస్తున్నాను. వీలైతే వృషభ రాశి వారు ఆ హోమం చేయించుకునే ప్రయత్నం చేయండి. ఒక్కసారి చేయించుకోండి, ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదగడమే మీకు అవకాశంగా మారుతుంది. చాలా అద్భుతంగా ఎదుగుతారు. కాబట్టి వృషభ రాశి వారికి ఈ 2024 సంవత్సరం ఎంతో మంచి మేలు జరిపిస్తుందని కూడా మరి నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.